Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మీషో నుండి మరొక beautiful mirror work embroidery blouse piece అనేది ఆర్డర్ చేశాను. సో ఇది ఎలా ఉందో మీకు కూడా చూపి చూపిస్తానండి. బ్లౌజ్ పీస్ చూసేద్దాం ఎలా వచ్చేసిందో. ఇక్కడ మనకి బ్యాక్ నెక్ డిజైన్ అండి. ఇది ఏంది చూడండి, డిజైన్ ప్యాటర్న్ అండ్ మనకు డిఫరెంట్గా ఇచ్చారు, చాలా బాగుంది. మనకి చిన్న చిన్న మిర్రర్ వర్క్ డిజైన్ తోటి చాలా బాగా ఇచ్చారు వర్క్ అనేది. ఎక్కడా కూడా థ్రెడ్స్ అనేది డ్యామేజ్ లేకుండా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి బ్లౌజ్ పీస్ అనేది. ఇక్కడ హ్యాండ్స్ చూడండి మనకి ఎంత బాగుందో, చిన్న చిన్న మిర్రర్ వర్క్ డిజైన్ అండి, సూపర్గా ఉంది. కట్ వర్క్ డిజైన్ తోటి మనకి చాలా బాగా ఇచ్చారు. హ్యాండ్ కూడా three by fourth hands. Mirrors కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఫినిషింగ్ వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే మాత్రం చాలా బాగుందండి. డిజైన్ కూడా నాకైతే బాగా నచ్చేసింది. ఇది బ్యాక్ అండ్ హ్యాండ్ డిజైన్ అండి. నెక్స్ట్ మనం ఫ్రంట్ నెక్ డిజైన్ చూద్దాం. ఫ్రంట్ అండ్ ఇంకొక హ్యాండ్ డిజైన్ చూద్దాం ఎలా వచ్చేసిందో. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి ఇంకొక హ్యాండ్ హ్యాండ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది మనకి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ డిజైన్ చూడండి మనకి ఎంత నీట్గా ఇచ్చారో, ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. మిర్రర్స్ కూడా మనకి మధ్య మధ్యలో చాలా నీట్గా ఉంది. వేసుకుంటే వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది బ్లౌజ్ పీస్ అనేది, చాలా బాగా ఇచ్చారు. మీరే దగ్గర నుంచి చూడండి వర్క్ అనేది ఎలా ఉందో. మనకి చిన్న చిన్న లీఫ్ స్టైల్ ఇచ్చారు, డిజైన్ డిఫరెంట్గా ఉంది వర్క్ అనేది. కట్ వర్క్ డిజైన్ కూడా చాలా నీట్గా ఉందండి. హ్యాండ్కి స్టిచ్ చేసుకొని వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది వర్క్ వర్క్ డిజైన్ ప్యాటర్న్ అనేది చాలా బాగుంది. మీకు కూడా ఈ బ్లౌజ్ పీస్ అనేది బాగా నచ్చితే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా ఆర్డర్ చేసుకోండి ఈ బ్లౌజ్ పీస్ అనేది. బ్లౌజ్ పీస్ మాత్రం మీటర్ ఉందండి, ఏ సైజు వారికైనా మనకి ఈజీగా వచ్చేస్తుంది, అంత బాగుంది. క్లాత్ కూడా మనకి చాలా స్టిఫ్గా పట్టు క్లాత్ మనకి బాగుంది. క్లాత్ అనేది కూడా చాలా నీట్గా ఉంది క్లాత్ కూడా. ఇంతకు నేను ఈ బ్లౌజ్ పీస్ ఏ శారీ మీదకి ఆర్డర్ ఇచ్చానో శారీ కూడా చూద్దాం. కనకాంబరం కలర్ శారీ అండి, పట్టు శారీ. గోల్డ్ అయితే లే రేర్ కాంబినేషన్ కదా, సో దానికి డిఫరెంట్గా ఆపోజిట్ కాంబినేషన్ కోసం నేను గ్రీన్ బ్లౌజ్ అనేది ఆర్డర్ చేశాను. సో నాకైతే బాగానే వచ్చింది బ్లౌజ్ పీస్ అనేది. కాకపోతే కొంచెం కలర్ అనేది నేను ఊహించినట్టు రాలేదు, బట్ ఓకే, చాలా బాగుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please. Thank you so much.